అటువంటి మాట ఏంటంటే, నా జనులు. ఎవరు వీరు? నా జనులు అంట. ఎవరు వీరు? వాక్యం ఏమని చెప్తుందంటే, అప్పుడు నా జనులు విశ్రమ స్థలమునందును ఆశ్రయ స్థానముల యందును సుఖకరమైన నివాసముల యందును నివసిస్తారంటే. నా జనులు అనే పదాన్ని ఈ వాక్యంలో రాయబడింది. ఎవరు నా జనులు? ఎవరు నా జనులు? నా జనులు అంటే ఎవరు? క్రీస్తు రక్తంలో కడగబడి దేవుని యందు పాప క్షమాపణ పొందుకొని దేవుని కొరకు ఎవరైతే ఈ భూమి మీద సాక్షి బిడ్డలుగా జీవిస్తారో వారు ఆయన జనులు. దేవుని జనులు ఎవరంటే దేవునిని పోలి ఎవరైతే జీవిస్తారో వారు ఆయన జనులు. దేవుని కొరకు ఎవరు బ్రతుకుతారో వారు ఆయన జనులు. దేవుని వాక్యాన్ని ఎవరు ప్రేమిస్తారో వారు ఆయన జనులు. దేవుని వాక్యాన్ని ప్రేమించే వారిని ఆయన ఓదార్స్తాడు, నిరంతరము ధైర్యాన్ని ఇస్తాడు, భయమును తొలగిస్తాడు. ప్రియ దేవుని సంగమా, దేవుని యొక్క వాక్యము లేఖన భాగాలు మనతో మాట్లాడుతున్నాయి. దేవుడిచ్చే అభయహస్తము నీకు రావాలి అంటే, దేవుడిచ్చే బలము నీకు రావాలి అంటే, దేవుడిచ్చినటువంటి ఓదార్పు నీకు రావాలి అంటే, దేవుడిచ్చే నీతి నీకు రావాలి అంటే, దేవుడిచ్చే యథార్థత నీకు రావాలి అంటే, దేవుడిచ్చే ప్రతిదీ కూడా నీ జీవితంలో నీ కుటుంబంలో రావాలి అంటే దేవుని వాక్యాన్ని అనుసరించి బ్రతికినప్పుడే నా జనులు విశ్రమ స్థలమందు ఆశ్రయ స్థానముల యందు సుఖకరమైన నివాసముల యందు నివసించెదరు. నేను అనేకులు మనకు వ్యతిరేకంగా పనిచేస్తుండొచ్చు, అనేకులు మనకు వ్యతిరేకంగా జీవిస్తుండొచ్చు. నీ జీవితము దేవుని వాక్యానికి అంటకట్టబడితే, నీ వ్యక్తిగత జీవితము దేవునితో అనుసంధానం కలిగి జీవిస్తే, నీ వ్యక్తిగత జీవితము దేవుని కొరకు జీవిస్తున్నట్లయితే, ఎంత వ్యతిరేకత నీకు ఉన్న లోకంలో, ఎంత ఏ రీతిగా నువ్వు బాధపడుతున్నా, దేవుడు కనుక నీ పక్షాన నిలబడితే, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, ఇదే అధ్యాయంలో మనం 21వ వచనంలో కనుక మనం చూసినట్లయితే, దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిస్తున్నాడు. ఎవరికి? దేవుని కొరకే ఒక సాక్షి బిడ్డగా నేను జీవిస్తాను ఎప్పుడైతే తీర్మానం చేసుకుంటామో అప్పుడు దేవుడు మన జీవితాలలో పనులు ప్రారంభిస్తాడు. మనం చేయు పనులన్నీ కూడా ఏం చేస్తాడంట? సఫలపరుస్తాడంట. దేవుడు మన జీవితంలో ఇన్వాల్వ్ అయితే యోధుడు ఎంత పెద్దవాడైనా, దేవుడు మన జీవితంలో పనులు చేయడం ప్రారంభిస్తే యోధుడు ఎంత పెద్దవాడైనా, దుష్టుడు ఎంత పెద్దవాడైనా, దేవుని వాక్యము ప్రతి కాడిని కూడా విరగొడుతుంది. మన ప్రార్థన దుర్గంలో, సాతాను దుర్గంలో పడద్రోయేటట్టు చేస్తుంది. మన జీవితాలలో సమాధానం లేకపోవడం కారణం దేవుని వాక్యము లేకపోవడమే.